మెదక్ జిల్లా నార్సింగిలోని కోతకు గురైన 44వ జాతీయ రహదారిని MP రఘునందన్ రావు పరిశీలించారు. జిల్లాలోని వివిధ మండలాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాల కారణంగా పంట పొలాలు నీట మునిగి రైతాంగం నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కూలిపోయే ఇళ్లలో ఉన్నవారిని గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించాలని రెవెన్యూ సిబ్బందికి ఎంపీ రఘునందన్ సూచించారు.
అతి భారీ వర్షాల వల్ల ఇప్పటికీ ప్రాథమికంగా వ్యవసాయం మరియు రెవెన్యూ అధికారులు వేసినటువంటి అంచనా ప్రకారం సుమారు 260 ఎకరాల వరకు రైతన్నలు నష్టపోయినట్టు తెలుస్తా ఉంది. రానున్న 24 గంటలు కూడా వర్షం పరిస్థితి ఇంకా కంటిన్యూ అయ్యేటట్టు కనబడతా ఉంది కాబట్టి కొంచెం ప్రజలు, రైతన్నలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎక్కడైనా కరెంటు వైర్లు తెగిపడితే వెంటనే దాన్ని డిస్కనెక్ట్ చేయకపోతే కరెంటు షాక్ ఇతరత్ర నష్టాలు జరుగుతాయి కాబట్టి దయచేసి సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. పూరిపాకలు, గుడిసెలు, పాతకాలంలో కట్టినటువంటి పెంకుటిన్లు ఏవైతే ఉంటాయో దయచేసి రెవెన్యూ సిబ్బందికి నా విజ్ఞప్తి, ఆ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆర్సీసీ బిల్డింగ్లకి, కమ్యూనిటీ హాల్స్లకి షిఫ్ట్ చేయండి. బీబీపేట చెరువు ఏ నిమిషమైనా తెగిపోతుందని పోలీసులు, ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చెప్పినారు. నస్కల్, నందగోకులం, అదే రకంగా రాంపూర్ అనేటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా సేఫ్టీ ప్లేస్లకు తరలించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.